Priya, ఎక్కడ మన వాళ్ళు?
తెలియలేదే.
ఎక్కడ మా ఫ్రెండ్స్?
తెలీదు.
ఈశ్వర్, ఈశ్వర్, సుందర్, ప్రభు.
ఇదిగో అమ్మాయి, ఇది బాయ్స్ హాస్టల్.
ఛీ, పోరా. టైం చూసావా?
Oh my God, interview time అయింది, లేవండ్రా. క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం వచ్చిందంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్ చదవనక్కర్లేదు.
తగ్గరా.
ఇప్పుడు భోజనాలు అవి వద్దురా, టైం అయింది, పదండి వెళ్దాం.
ఉండరా. నాయరు, తినడానికి ఏమన్నా ఉందా?
ఎంత ఇంటర్వ్యూకి ఇప్పుడు పోయేది.
అది వదిలేండి, టిఫిన్ ఉందా?
టీ మాత్రం ఉండదు.
మెస్టీనా? వద్దు బాబు, పదండ్రా.
ఏంట్రా?
రే, what happen?
తినడానికి ఏమీ లేదన్నాడుగా.
అవును.
నాయర్కో పని పెడదాం.
నాయర్ గోవింద.
సీనియర్స్ ఒక్క నిమిషం.
జూనియర్
మీ ఐదుగురికి ఒకే కంపెనీలో జాబ్ దొరకాలని పూజ చేయించి వస్తున్నాను.
రే, ఐదుగురికా ప్రియాక మాత్రమేనా?
ఓన్లీ సీనియర్స్.
ప్రియా బోండాగా నిన్ను లవ్ చేస్తున్నాడు.
రే, వాడు జూనియర్ రా.
జూనియర్ అయితే లవ్ చేయకూడదా?
My dear students, కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలో మాత్రమే క్యాంపస్ ఇంటర్వ్యూలు జరుగుతూ ఉంటాయి. అటువంటి కాలేజీలో చదువుతున్న మీరు అదృష్టవంతులు. మీలో ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, చేసుకుంటారని ఆశిస్తున్నాను. చదువులు పూర్తి కావడానికి ముందే ఉద్యోగాలు సంపాదించడం చాలా గొప్ప విషయం. So I wish you all the best. ఇప్పుడు టెల్కో కంపెనీ వాళ్ళు మాట్లాడతారు.
Our company is one of the world class and reputed company in India. Our company has lot of opportunities for the engineering guys. Our company has lot of opportunities for the engineering guys like you. Hey, what's happening here? It is engineering college. Don't mock like a hen. Okay? What? Stop this nonsense.
పట్టుకుంటానండి, ఒకటి దొరకడం లేదు.
రే సార్ వస్తున్నారు.
సెలెక్టెడ్ లిస్ట్ ఏమైంది సార్?
అవన్నీ నన్ను అడగకూడదు.
అలా అంటే ఎలా సార్? మేము మీ ప్రియ శిష్యులం కదా.
సార్ ఏంటి సార్ మీరే ఇలా అంటే ఎలా?
ప్లీజ్ సార్.
చెప్పండి సార్ ప్లీజ్.
ఐదుగురులో నలుగురే సెలెక్ట్ అయ్యారు.
నలుగురికేనా?
ఎందుకులా బాధపడతారు? సంతోషంగా ఉండండి. ఐదుగురులో నలుగురికి దొరకడమే గొప్ప విషయం కదా.
సార్ మిస్ అయినా ఒక్కరు ఎవరు sir?
I cannot say.
I'm very happy to say that the following students have been selected from your batch. Indra, Priya, Sundar, Sundar, Priya, Sundar, Prabhu. Where are these four people యార్?
మన ఐదుగురికి ఒకే కంపెనీలో జాబ్స్ దొరికితే చేద్దాం, లేదంటే సొంతంగా బిజినెస్ చేద్దాం.
టక్కుని చెప్పినా కరెక్ట్గా చెప్పావు.
Great idea.
గుర్తుకేం పెట్టలేదా?
రే ఇక్కడే పెట్టాను రా, అల్లో కొట్టుకుపోయి ఉంటుంది. ఇదిగో ఇక్కడే. రేయ్! ఊహూ! ఆ, తొందరగా తొందరగా. వావ్,
My God,
yes,
ఇదిగోరా.
వద్దులేరా,
మీ నాన్నకు భయపడి ఏమీ అనుభవించుకోనని చస్తావు.
ఉండరా, వాడే ఐటమ్ కూడా ఉంది. ఇదిగో.
ఓ thanks.
Pepsi.
Yeah, it's very cool. Yeah,
ఏ మెల్లగా మెల్లగా.
ఈ దరిద్రాన్ని ఎలా తాగుతున్నారా?
ఆహా,
పువ్వులేమంటారా?
ఇది పువ్వులు పెట్టుకుని జనరేషన్.
ఏంటమ్మా, ఒక అబ్బాయితో వచ్చే అమ్మాయిలే రెండు మూరలు మూడు మూరలు కొని పెట్టుకుంటారు. మీరు ముగ్గురు అబ్బాయిలతో వచ్చారాయే.
హలో, మా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు?
అదే ఈ మట్టి పొరక అర్థం కావట్లేదు. మీలో రెండు జంటలు ఉన్నాయి సరే, ఇంకొక అతను ఎవరు రాయబారా?
వీడే నువ్వేరా?
వీడే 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 వీడే.
వీడే వీడే వీడే.
కన్ఫర్మ్ నువ్వేరా, నువ్వేరా.
పువ్వులు కొంటాం కానీ తప్పు తప్పుగా అనుకోకు. ఒక అబ్బాయి అమ్మాయి బీచ్కొస్తే వాళ్ళు లవర్సే అయి ఉంటారని ఊహించుకోవడం చాలా తప్పు.
నా లెక్కెప్పుడు తప్పదమ్మా.
ఆడా మగ కలిసి తిరిగితే వాళ్ళు ప్రేమికులే కానక్కర్లేదు.
అదంతా నాకు తెలీదు. ఏడేళ్లుగా ఇక్కడే పువ్వులు అమ్ముతున్నాను. నేను చూడని జంటలా.
అందరం ఒకే కాలేజీలో చదువుకుంటున్న ఫ్రెండ్స్, చచ్చే వరకు ఫ్రెండ్స్గానే ఉండిపోయే ఫ్రెండ్స్.
సార్, మీరు పువ్వులు కొనకపోయినా పర్వాలేదు, కానీ నా లెక్కను మాత్రం తప్పు పెట్టకండి. మీలా ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ లవర్స్గా వచ్చి స్నేహితులుగా విడిపోతుంటారు, లేదా స్నేహితులుగా వచ్చి లవర్స్ అయిపోతుంటారు. ఈ రెండేసారి ఇక్కడ జరిగేవి.
ఇంకా ఎన్నేళ్ళు ఇలా పువ్వులంతో ఉంటావు?
బతుకున్నంత వరకు ఇదే.
అయితే ఓ పందెం వేసుకుందాం, పది సంవత్సరాల తర్వాత ఇదే చోట కలుసుకుందాం. నువ్వు చెప్పినట్టే జరిగితే నువ్వేం అడిగినా ఇస్తాం, లేదంటే
ఈ వ్యాపారమే వదిలేస్తాను.
good good good.
ఇదిగో నువ్వే తల్లో పెట్టు.
పువ్వులు పెట్టుకుంటే ఎంత అందంగా ఉన్నావు.
మొత్తానికి మాటలతో సాధించావు. వెళ్ళు.
హలో, పదేళ్ల తర్వాత వేరే పని చేసుకోవడానికి రెడీగా ఉండు.
అది చూద్దాంలే.